కిచిడి కోసం ఫస్ట్ మనం ఒక కప్పు రైస్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ చిన్న మన ఏంటిది మైసూరు పప్పు అవన్నీ వేసుకొని ఇలాచి, దాల్చిన చెక్క, లవంగము, జీలకర్ర ఆయిల్లో వేసి వేయించుకొని కూరగాయలు మీకు ఏవేవి అవైలబుల్ ఉంటే ఆ కూరగాయలు వేసేసుకోండి. నేనైతే ఆలు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్నా. దాంట్లోనే కొన్ని ఎల్లిపాయలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. తాలింపులో ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ధనియాల పొడి, కారపొడి, సాల్ట్, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకొని తర్వాత మనము కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఒక కప్ మనము పప్పులతో సహా రైస్ కడిగి పెట్టుకుంటాం కదా, మనం కడగక ముందే కొలుచుకుంటే ఒక కప్ వచ్చింది అనుకోండి. ఒక కప్పు రైస్కి మూడు కప్పుల వాటర్ వేసుకొని ఒక నాలుగు విజిల్స్ పెట్టుకొని అయిన తర్వాత వేడి వేడిగా నెయ్యి వేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే.